కస్టమర్ ఇచ్చిన రిఫరెన్స్ పిక్ ఆధారంగా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేశాను. ప్రతిసారి లేట్ అవ్వదు కదా పర్ఫెక్ట్ టైంకి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వర్క్ వచ్చేసరికండి మనకి ఎల్లో కలర్ మీద అసలు అంటే థ్రెడ్ వర్క్స్ రెడ్ కానీ గ్రీన్ కానీ బ్లూ కానీ వైలెట్ కానీ ఇలాంటి కలర్స్ అంతా కూడా మంచిగా వెల్వేట్ అవుతుంది. కానీ థ్రెడ్ అలాంటి యూజ్ చేసినప్పుడు లేదంటే ఎక్కువ కుందన్స్ అట్లా యూజ్ చేసినప్పుడు మాత్రమే ఎక్కువ హైలైట్గా కనిపిస్తూ ఉంటుంది. కానీ కుందన్స్తో వర్క్ చేయలేము అలా అని చెప్పి కస్టమర్ థ్రెడ్ వర్క్ కుందన్సే ఒప్పుకోరు కదా. ఇంకా బీడ్స్ వర్క్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారనమాట. అయితే దీనికి ఏం చేయాలని అయితే నేను చాలా వరకు ఆలోచించాను. సరే అయితే ఇలా ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను అనమాట. నేను మీకు రిఫరెన్స్ పిక్ కూడా పెడతానండి, కస్టమర్ ఇచ్చిన రిఫరెన్స్ పిక్ కూడా పెడుతున్నాను చూడండి. ఇక్కడ రైట్ సైడ్ ఉంది కదా, అదే అనమాట కస్టమర్ చూపించిన రిఫరెన్స్ పిక్. బట్ మనమంతా కూడా చాలా వరకు అంటే ప్యాటర్న్ అట్లా వచ్చింది కానీ డిజైన్ అంతా కూడా చేంజ్ చేసామన్నమాట. అది ఎట్లా చేంజ్ చేశాను ఏంటి అనేది కూడా పూర్తి వివరంగా అయితే చెప్తానండి. మీరు ఒకవేళ ప్రీవియస్ వీడియో చూడకపోతే కనుక చూడండి. అలానే మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు కదా, వాళ్ళకి కూడా ఒకవేళ వర్క్ అనేది ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళు కూడా నేర్చుకుంటారనే ఉద్దేశంతో షేర్ చేయమని అయితే చెప్తున్నానండి. ప్రీవియస్ వీడియోలో అండి నేను ఒక పెళ్లి కూతురు బ్లౌజ్ ఇవ్వలేదు అని చెప్పేసి చేశాను అనమాట. దానికైతే పర్వాలేదు, ఒక కొంచెం అంటే నాకు డైలీ ఉండే వ్యూస్తో పోల్చుకుంటే చాలా బెటర్ అనే చెప్పచ్చు. ఏదైనా సరే ప్రతిసారి అట్లా అవ్వదండి. మీరు ఒకవేళ ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తున్నట్టయితే కనుక ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కటి కూడా ఒక లెసనే అనమాట. ఇప్పుడు అది పాడైపోయింది కదా అని చెప్పేసి నేను ఇంకా చెయ్యకపోవడం అట్లా అయితే ఏం చెయ్యను. నేను ఇప్పుడు నార్మల్గా ఒక చిన్న బ్లౌజ్ అయితే చేస్తున్నాను, బట్ వాళ్ళదే నేను ఇంకొక కంప్యూటర్ వర్క్ కూడా చేస్తున్నానండి. ఎందుకంటే మనం వాళ్ళకి అంతా కూడా బెస్ట్గానే ఇచ్చాము, ఇదొక్కటే అలా జరిగింది. అది కూడా నేను మళ్ళీ తీసుకుంటాను, మళ్ళీ బెస్ట్గానే ఇస్తానండి. వాళ్ళు మళ్ళీ నాకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారనమాట, 2 బ్లౌజెస్ మళ్ళీ నేను వాళ్ళకి చేసి కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ వీడియో చూడకపోతే కనుక చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను అనేది. రత్తాలు కూడా చిందించేసానండి బాబు, అందుకని అది ఇంకా బాగా గుర్తుండిపోయింది అనుకోండి. అండ్ ఈ వర్క్ విషయానికి వచ్చేసరికి మొత్తం అంతా బీడ్స్తోనే చేయాల్సి వచ్చింది, మీరు రిఫరెన్స్ పిక్ చూసినట్టుగానే. ఫస్ట్ అయితే నేను ఎప్పుడూ చెప్తాను కదండి, ఒక 2 లైన్స్ అనేవి మాత్రం కంపల్సరిగా మనం జరీ థ్రెడ్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే అలా జరీ థ్రెడ్ వేసుకుంటే స్టిచ్చింగ్ చేసేవాళ్ళు మిషన్ మీదే కుట్టేస్తారనమాట. లేకపోతే కనుక వాళ్ళు చేతి పని చేస్తాం చూసారా, అట్లా చేతి పని అయితే చేస్తారండి. మనం ఫ్రంట్ వాళ్ళకి ఒక పోర్షన్ అనేది వాళ్ళకి ఇవ్వకపోతే కనుక మళ్ళీ చేతి పని చేసినట్టయితే కుట్టాల్సి వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ టూ కాదు ఒక 3-4 లైన్స్ వేయడానికి అయితే ట్రై చేయండి. దాని మీద కుట్టు పడిపోతుంది కాబట్టి మనకి పెద్ద ఇబ్బంది అయితే ఉండదన్నమాట.
ఫస్ట్ ఆ జరీ థ్రెడ్ లైన్స్ కానీ లేదంటే మీరు శారీ మ్యాచింగ్ థ్రెడ్ లైన్స్ కానీ అట్లా వేసుకుంటే సరిపోతుందండి. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి శారీ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. ఈ బాటిల్ గ్రీన్ కదా అని చెప్పేసి థ్రెడ్ వర్కే ప్రిఫర్ చేద్దాం అనుకున్నాం, కానీ customer satisfaction is most important మనకి. అంటే నేను వర్క్ సజెస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ నేను వర్క్ సజెస్ట్ చేసినప్పుడు తనకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు. అందుకని చెప్పేసి నేను ఇంకా తను ఏదైతే ప్రిఫర్ చేసిందో ఆ వర్క్ చేయడానికి కంటిన్యూ అయిపోయాను అనమాట. ఫస్ట్ ఒక 3 లైన్స్ జరీ థ్రెడ్ వేసుకున్నాక సెకండ్ వచ్చేసరికి షుగర్ బీడ్స్ అనేవి వేసుకోవాలండి. షుగర్ బీడ్స్ ఒకటండి, చాలామందికి దగ్గరగా రావట్లేదు, గ్యాప్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఆ గ్యాప్స్ ఎందుకు వస్తున్నాయంటే మనం కుట్టేటప్పుడు కొంచెం కిందకి లాగుతూ ఉంటే దగ్గరికి అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ లైన్ వచ్చేసరికి మోతీ బీడ్స్ ఇంకా షుగర్ బీడ్స్ అనమాట. మోతీ బీడ్ ఇంకా షుగర్ బీడ్ అలా పెట్టడం వల్ల వేరియేషన్ అనేది కనిపిస్తుంది. నేను ఫింగర్తో చూపిస్తున్నాను కదండి, అదే అనమాట. కొంచెం వేరియేషన్ అనేది కనిపిస్తుంది అని చెప్పేసి మోతీ బీడ్ షుగర్ బీడ్ అనేది పెట్టాను. Then next వెంటనే షుగర్ బీడ్ లైన్ ఒకటి వేశాను. మళ్ళీ next Moti bead sugar bead line వేసాను అనమాట. ఇంకా తర్వాత కూడా మళ్ళీ ఇంకొక షుగర్ బీడ్ లైన్ వేసాను. అలాగా 5 లైన్స్ అనేవి వేసుకున్నానండి. అవి వేసేసుకున్నాక ఇక్కడ కుందన్ చూసారు కదా, ఇది క్లోజ్డ్ కుందన్స్ అండి. క్లిప్ కుందన్స్, క్లోజ్డ్ కుందన్స్ అంటారు కదా, ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువే, నార్మల్ కుందన్స్తో పోల్చుకుంటే ఇవి కాస్ట్ ఎక్కువే. బట్ ఏంటంటే నా రిలేటివ్దే కదా, ఇంకొంచెం అవుట్పుట్ అనేది మంచిగా ఇద్దాము అంటే దట్టు ఏంటంటే నార్మల్గా కుందన్ చుట్టూరు కుట్టేయడం, కుందన్తో పెట్టేయడం అంతా రెగ్యులర్ అయిపోతుంది. నా వీడియోస్లో కూడా ఆల్రెడీ ఉండింది ఆ డిజైన్, అందుకని చెప్పేసి ఇది కొంచెం వేరియేషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేను క్లోజ్డ్ కుందన్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ క్లోజ్డ్ కుందన్కి నేను చుట్టూరు కూడా షుగర్ బీడ్స్ అనేవి వేస్తున్నానండి. యాక్చువల్గా ఈ క్లోజ్డ్ కుందన్ చుట్టూరు కూడా, దీని చుట్టూరు కూడా అండి ఒక గోల్డ్ లైన్ అనేది, క్లోజ్డ్ కుందన్ కదా, ఒక గోల్డ్ లైన్ అనేది ఉంటుంది. కానీ మనకి అది పెద్ద అంటే జస్ట్ మనం స్టిక్ ఆన్ చేసేస్తే అది పెద్ద హైలైట్ అవ్వదు కదా, అందుకోసం అని చెప్పేసి నేను షుగర్ బీడ్స్ అనేవి కుడుతున్నాను అనమాట. ఎందుకంటే షుగర్ బీడ్స్ యాడ్ చేయడమో, లేదంటే థ్రెడ్ యాడ్ చేయడమో, లేదంటే కట్ బీడ్స్ యాడ్ చేయడమో, దర్దోజీ యాడ్ చేయడమో, ఇలాంటివి యాడ్ చేయడం వల్ల ఏంటవుతుందంటే మనకి వర్క్ అనేది మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. హైలైట్ అవుతుంది కాబట్టి మనం ఇలాంటివన్నీ యాడ్ చేసుకుంటూ ఉండాలి. యాక్చువల్గా నేను నాకు కస్టమర్ ఇచ్చిన రిఫరెన్స్కి అయితే అసలు ఇవి లేదు, కానీ నేను యాడ్ చేశాను అనమాట. నాకు కావాలని చెప్పేసి వర్క్లో వేరియేషన్ కనిపించాలని చెప్పేసి నేను అనేది యాడ్ చేశానండి. వర్క్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఒకటని మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కంపల్సరీగా నాకు కామెంట్ అయితే చెయ్యండి, నేను దానికి ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి. ఆల్రెడీ ఒకరు మెసేజ్ చేశారు, అక్క నాకు ఇది ట్రేసింగ్ ఎలా చేయాలో చూపిస్తారా అనేసి. నేను ఆ డిజైన్ కాకపోయినా వేరే డిజైన్ అయినా సరే నేను అది దాన్ని ట్రేస్ అవుట్ ఎలా చేయాలనేది నేను కంపల్సరీగా వేసి అయితే చూపిస్తానండి. కానీ కొంచెం లేట్ అవుతుంది అంతే. ఈ వీడియో తీసి దగ్గర దగ్గర ఒక 20 రోజుల పైనే అయిపోతుంది. బట్ ఏం చేస్తాము, అసలు ఈ 15 డేస్ నుంచి అస్సలు ఖాళీ లేదు కదండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా ఇప్పటి వరకు పెట్టలేదన్నమాట. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి ఈవినింగ్లోగా నేనైతే పెట్టేస్తానండి.
కొంచెం ఎడిటింగ్ అవన్నీ చేసుకోవాలి కదా. అంతసేపు అంటే నాకు ఇది నేను రికార్డ్ చేసే టైంకి మొత్తం అంతా కంప్లీట్ అయ్యేసరికి దగ్గర దగ్గర 1.5 అవర్ అయితే వచ్చేస్తుంది అనమాట. దాన్ని మళ్ళీ ఎడిటింగ్ చేసుకుని వీడియో తీసేటప్పుడు కూడా నాకు ఎక్కడి వరకు అవసరమో అక్కడి వరకునే తీసుకుంటాను. మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఎడిటింగ్ చేసుకోవాలి, దాన్ని ఇంకొంచెం స్పీడ్గానో లేదంటే మీకు క్లారిటీగా కనిపించేటట్టు అట్లా ఎడిటింగ్ చేసుకుని నేను మీకు పంపించాలి కాబట్టి చాలా టైం అనేది తీసుకుంటుంది అనమాట. వీడియోస్ అయితే రెడీగానే ఉన్నాయండి, నేను చేయడమే లేట్ అనమాట. కంపల్సరిగా ఇక్కడ నుంచి వన్ బై వన్ నేను కంపల్సరిగా పెడతానండి. మీరు ప్రీవియస్ వీడియో నేను చాలాసార్లు ఇప్పుడు ఈ వీడియోలోనే 2-3 సార్లు చెప్పినట్టున్నాను. ప్రీవియస్ వీడియో కనుక చూడకపోతే కంపల్సరిగా చూడండి, నా కష్టం ఏంటనేది మీకు తెలుస్తుంది. ఈ 15 రోజుల నుంచి కనీసం నేను సూర్యుని కూడా చూడలేదు, అంతలా వర్క్ చేసుకుంటూనే ఉన్నాను. With my husband helps అనమాట. తను హెల్ప్ చేయకపోతే అస్సలు నా వల్ల అవ్వదండి. తనైతే మాత్రం నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు, చాలా హెల్ప్ చేశారు. ఒక్కొక్కసారి నాకు నేను పిల్లలకి క్యారేజ్ పెట్టలేని టైంలో కూడా మా అక్కకు కాల్ చేస్తే నేను పెట్టేస్తానులే అనేసి తన అటు నుంచి హెల్ప్ చేసింది. మొత్తం నాకు ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫుల్ సపోర్ట్ అండి. ఈ సపోర్ట్ వల్లే నేను కూడా ఇంత వర్క్ చేయగలుగుతున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే రెస్ట్ మోడ్లోనే ఉన్నాను అనమాట. చేస్తే చేస్తున్నాను, లేకపోతే లేదు. సండేకి మాత్రం ఒక బ్లౌజ్ అప్ చెప్పాలి. సండే కదా, ఇంకా 3 డేస్ టైం ఉంది కదా అని చెప్పేసి, అంటే నేను సండే ఊరు వెళ్తున్నాను, ఈలోగా త్వరగా కంప్లీట్ అయిపోతే కనుక త్వరగా కంప్లీట్ చేసి అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇంకా వర్క్ విషయంలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఈ క్లోజ్డ్ కుందన్స్ చుట్టూరు కూడా షుగర్ బీడ్స్ అనేవి కుట్టేసుకున్నాను కదండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ప్రతి క్లోజ్డ్ కుందన్ మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది కదా, ఆ గ్యాప్లోంచి ఒక లైన్ షుగర్ బీడ్స్ వేసుకొని మన పట్టి మువ్వ ఉంటుంది కదండి, అట్లాగా మువ్వలాగా ఒక 3 గుత్తుల టైప్లో అయితే వేసాను అనమాట. అంటే ఇవి వేసాక మొత్తం టోటల్ లుక్ కూడా మారిపోయిందండి. అంటే ఇంకొంచెం బ్రాడ్నెస్ పెరిగింది, ఇంకొంచెం హెవీగా కనిపిస్తుంది. దాంతో వైట్ పెరల్స్లో ఉన్నాయి కదా, గోల్డ్ అండ్ వైట్ పెరల్స్ మధ్యలో ఈ గోల్డ్ అనేది పెరల్స్ మధ్యలో వేయడం వల్ల హైలైట్ అయిపోతున్నాయి అనమాట. పెరల్స్ అనేవి మంచిగా హైలైట్ అవుతున్నాయి. ఈ క్లోజ్డ్ కుందన్స్ కూడా అండి బాటిల్ గ్రీన్ అండి, అది లక్స్ గ్రీన్లో కనిపిస్తుంది కానీ యాక్చువల్ కలర్ అయితే కనుక బాటిల్ గ్రీన్ అనమాట. మీకు ఒకవేళ ఇలాంటి చిన్న చిన్న కాంబినేషన్స్ అవి ఎలా వేసుకోవాలి ఏంటి అలాంటివి టిప్స్ కూడా కావాలంటే కనుక నాతో చెప్పండి, నేను మీకు ఒక వీడియో రూపంలో క్లియర్గా పెట్టి అయితే చూపిస్తాను. అంటే ఫోన్లో చెప్పడమో లేదంటే జస్ట్ నార్మల్గా టైప్ చేసి చెప్పడమో మీకు అర్థం కాకపోవచ్చు. వీడియో రూపంలో తీసి కనీసం షార్ట్స్లో అయినా పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఓకేనండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరిగా వెంటనే డిఎం చేసేయచ్చు నాకు. అండ్ ఇప్పటికి ఈ వర్క్ కంప్లీట్ అయ్యి చెప్పాను కదండి, 1 మంత్ నుంచి దీన్ని ఇలా ఫోన్లో స్టోరేజ్ చేసుకుని అయితే ఉంచాను. మీరు చూడొచ్చు, నేను ఆల్రెడీ దీన్ని షార్ట్ కూడా పెట్టడం జరిగింది, పెద్దగా ఎవరు చూడలేదనుకోండి.
అప్పటి నుంచి అనమాట ఈ వీడియో నేను నా దగ్గర పెట్టుకున్నది. చూడండి, నెక్ పార్ట్ వచ్చేసరికి, అంటే ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అనమాట. నేను ఎందుకు ఫ్రంట్ పార్టే చూపిస్తాను అంటే మనకి కొంచెం తక్కువ టైంలో అవుతుంది. మొత్తం నెక్కి అంటే బ్యాక్ నెక్ ఇంకా hands border and front part వచ్చేసరికి ఒకటే వస్తుంది కదా, అందుకోసమని నేను ఎక్కువ ఫ్రంట్ పార్ట్ని ఎక్కువ రిఫర్ చేస్తాను అనమాట. అదే బ్యాక్ నెక్ ఆల్ ఓవర్ అనుకోండి, అప్పుడు కంపల్సరీగా నేను అది కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడు బార్డరే కదా మనకు కావాల్సింది, అందుకని నేను ఈ బార్డరే కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ బుటీస్ లాగా అండి, గోల్డ్ షుగర్ బీడ్ ఒకటి, పెరల్ మోతీ బీడ్ ఒకటి, అండ్ మళ్ళీ గోల్డ్ షుగర్ బీడ్ ఒకటి, ఇలా మూడు కలిపి ఒక బుటీస్ లాగా అయితే వేస్తున్నాను అనమాట. అక్కడక్కడ అక్కడక్కడ బుటీస్ లాగా అయితే వేస్తున్నాను. నేను నెక్ అంతా కూడా అట్లనే వేసానండి. జస్ట్ ఇది neck, back neck and front neck అంతా కూడా సేమ్ యాస్టీస్ అట్లానే వేస్తామన్నమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి 3/4 హ్యాండ్ కాబట్టి ఇంకొంచెం చేంజ్ చేసాము. వాళ్ళకి ఇంకొంచెం హెవీగా కావాలి కాబట్టి మనం చేంజ్ చేయడం జరిగింది. మీరు నీడిల్కి పూసలు తీసుకుంటున్నారా అండి? పూసలు తీసుకునేటప్పుడు ఒకటి ఒకటి పిక్ చేసుకుంటున్నారా, లేదంటే నేను చూడండి ఇలా కవర్లో నేను పొడుస్తూ ఉంటాను కదా, అట్లా పొడుస్తూ పిక్ చేసుకుంటున్నారా? అది కూడా నాకు కామెంట్ చేయండి. అదైతే మాత్రం అస్సలు మర్చిపోకండి. అలా పొడుస్తూ తీయడం వల్ల ఏమవుతుందంటే మనం బొటన్ వేలుతో, బొటన్ వేలు ఇంకా మిడిల్ ఫింగర్తో మనం నీడిల్ అనేది పట్టుకుంటాం కదా, ఆ మధ్యలో ఫింగర్తో మనం పైకి లాక్కుంటూ ఉంటే అండి ఆ సూదికి పూసలు అనేవి ఎక్కేస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఆల్ ఓవర్ నెక్ అనమాట. ఆల్ ఓవర్ నెక్ అంతా కంప్లీట్ అయ్యాక లుక్ అనేది ఇలా ఉందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. కస్టమర్ కూడా చూడగానే చాలా సాటిస్ఫై అయ్యారు అనమాట. చాలా బాగుందక్క, చాలా బాగుందక్క అని చెప్పేసి చాలాసార్లు చెప్పింది. అండ్ హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి ఇదనమాట. హ్యాండ్కి వచ్చేసరికి మనం నెక్ పార్ట్ ఏదైతే బార్డర్ ఇచ్చామో అదే బార్డర్ ఇచ్చాము, కానీ పెరల్ బీడ్స్ అనేది తీసేసామన్నమాట. ఒక లైన్ అది తీసేసాము, మొత్తం అంతా కూడా యాస్టీస్ అదే వేసేసాను. బట్ హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి చూడండి లైన్స్ అనేవి వేసాను కదా, లైన్స్ కిందకు వచ్చేసరికి ఒక రోలో అంటే ఒక లైన్కి వచ్చేసరికి క్లోజర్ కుందని పెట్టి షుగర్ బీడ్ పెట్టాను. అండ్ ఇంకొక లైన్ వచ్చేసరికి ఈ గోల్డ్ యాంటిక్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఈ యాంటిక్ బీడ్స్ని పువ్వులాగా అంటే ఒక రౌండ్గా కుట్టేసి దాని చుట్టూరు అవుట్లైన్ అనేది వేసేసాను అనమాట. అలా లైన్స్ అన్నీ కూడా మోతీ బీడ్స్, షుగర్ బీడ్స్ అలా యూజ్ చేసి అయితే వేసానండి. ఆ లైన్స్ వచ్చేసరికి జెరీ థ్రెడ్తో గొలుసు కుట్టు వేసుకుంటూ మధ్య మధ్యలో ఈ గోల్డ్ మోతీ బీడ్ యాడ్ చేసుకుంటూ అయితే వేసేసాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయాలి, ఓకేనా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.